Welcome back to my channel PM collections and vlogs. ఇవాళ రెసిపీ వచ్చేసరికి బాదం మిల్క్ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో ఇంట్లోనే చూపిస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని లో ఫ్లేమ్లో స్టవ్ పెట్టుకొని ఇలా ఒక పావు కేజీ సుమారుగా బాదం పప్పుని లైట్గా రోస్ట్ చేసుకోవాలండి. అవి రోస్ట్ అయిన తర్వాత ఒక 100 గ్రాములు సుమారుగా జీడిపప్పు, పిస్తా పప్పు తీసుకొని వీటిని కూడా ఇలా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి, చల్లారనివ్వాలండి. అలాగే ఒక 15 యాలకులు, ఒక 5-6 మిరియాలు వేసుకోవాలండి. మీకు ఆప్షన్ అండి మిరియాలు అనేది, నేనైతే మాకు అలవాటైంది, సో నేను ఇలా చేసుకున్నాను. మనం ఏ బౌల్తో అయితే బాదం పప్పు తీసుకున్నా అదే అంత షుగర్ తీసుకున్నాను. చూసారా, మనం కుంకుమ పువ్వు ఒక పించ్ కుంకుమ పువ్వు అండ్ ఒక హాఫ్ స్పూను పసుపు కూడా తీసుకోవాలండి. సో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా మనం అది చల్లారిన తర్వాత ఫస్ట్గా అయితే నేను షుగరు, పసుపు, కుంకుమ పువ్వుని మిక్సీ పట్టుకుంటున్నాను. ఇది ఒక సపరేట్ చేసుకుంటున్నాను. అలాగే బాదం, జీడిపప్పు, పిస్తా, యాలకులు, మిరియాలు వేసింది ఇలా పౌడర్ గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకొని ఈ బాదం పౌడరు ప్లస్ షుగరు రెండు మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకుంటే మనం బాదం milk powder is ready. Home made బాదం మిల్క్ పౌడర్ రెడీ అయిపోయింది. మంచిగా ఒక పొంగు, 2 పొంగులు పొంగిన తర్వాత పాలు అనేవి ఇది ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుందండి. మనకి ఇంట్లోనే బాదం పాలు రెడీ అయిపోతాయి. Thank you for